వాగ్దానాలు. నూతన సంవత్సరపు వాగ్దాన కార్డులు. నూతన సంవత్సరం వచ్చిందంటే అనేక క్రైస్తవ సంఘాలలో అనేక మంది ముప్పై ఒకటిన ఈ కార్డులపై బైబిల్లో ఉన్న ఆశీర్వాదకరమైన వాక్యాలను ముద్రించి వాటిని సంఘంలో బలిపీఠం ముందు ఉంచుతారు. అప్పుడు సంఘస్థులు వరుసగా వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటారు. ఆ కార్డులలో ఎవరికి ఏ వాక్యం వస్తే అదే ఆ సంవత్సరం అంతా వారికి వాగ్దానం. వ్రాయబడిన ఆ ఒక్క వాక్యంతోనే సంవత్సరం అంతా వారు గడుపుతారు. ఆ ముప్పై ఒకటి రాత్రి వారు తీసుకున్న కార్డుల్లో ఉన్న ఆ మాటయే ఆ సంవత్సరానికి మొత్తం దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం అంటారు. విషయం ఏమిటంటే ఆ కార్డుల్లో శాపకరమైన వాక్యాలను ముద్రించరు. ఏ కార్డు తీసినా అన్ని దీవెనకరమైన వాక్యాలే వస్తాయి. వాటినేమో వీళ్ళు ఒక లాటరీ పలుకున్నట్లు వాటిని తీసుకుంటారు. ఈరోజు బైబిల్ని ఒక లాటరీ బుక్లా చేసేశారు. ఒక త్రాగుబోతు గాని, వ్యభిచారి గాని, దొంగ మరెవరైనా కానీ, చివరికి సాతానుడైనా సరే వెళ్ళి ఆ కార్డును తీసుకుంటే అక్కడ ఉదాహరణకు నీవు నిత్యము సీయోను కొండపై నివసించుదువు మొదలగు ఇలాంటి వాక్యాలు వాడికి కూడా వస్తాయి. అవునండి, ఎందుకంటే ఇది వీళ్ళు రాసుకున్న వాగ్దానాలు, దేవుడిచ్చినవి కావు. ఒక నిజ క్రైస్తవుడికి బైబిల్ మొత్తం వాగ్దానాలే. ఒక తిరిగి జన్మించిన క్రైస్తవుడు ప్రతిరోజు బైబిల్లో రాయబడిన ప్రతి వాగ్దానం ద్వారా జీవిస్తాడు. ప్రతి కొత్త సంవత్సరానికి చర్చిలో ఈ కార్డులు ఇవ్వడం అనేది ఒక వ్యాపారం. వాక్యాలను డబ్బుకు అమ్ముతున్నారు. అవి వాగ్దానాలంట, వీళ్ళు డబ్బులిచ్చి తీసుకోవాలంట. ఇటువంటి బోధకులు బిలాం బోధకులు. బిలాము లాంటి నేటి బోధకులు డబ్బు కోసం ఇలాంటివి ఎన్నైనా చేస్తారు. ఆనాడు యేసుక్రీస్తు కాలంలో ఇలాగే సంఘాలలో వ్యాపారం జరుగుతుంటే దేవుడు కొరడా తీసి వాళ్ళ తాట తీశాడు. ఈరోజు మరి అంతకంటే ఎక్కువగా సంఘాలలో వ్యాపారం జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నేను ఎవరిని విమర్శించట్లేదు. వాక్యంలో లేని క్రమాలను క్రమంగా చెప్పి ప్రజలను గుడ్డితనంగా చేయకండి. దేవుడు కొరడా తీయకముందే బిలాం సిద్ధాంతాలను వదలండి, వాక్యం వైపు తిరగండి. అక్రమం చేయవారులారా నా యొద్ద నుంచి పొండి అని దేవుడు మీతో చెప్పకుండా చూసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.